పరిటాల రవి ముఖ్య అనుచరుడు చమన్ కు మంత్రి Paritala Sunitha షాక్ ఇచ్చారు. ప్రస్తుతం అనంతపురంలో Paritala Sunitha హవా రోజురోజుకు తగ్గుతోందనే తెలుస్తోంది. ఆమె వెంట కొంతమంది నేతలు మాత్రమే నడుస్తున్నారు. సునీతకు జిల్లాలో ప్రత్యర్థులు ఎక్కువైపోవడంతో ఆమె మాటకు జిల్లాలో విలువ లేకుండా పోయిందని జిల్లా పాలిటిక్స్ లో వార్తలు వినిపిస్తున్నాయి. ఆమెను జిల్లాలో బలహీనపరచాలనే లక్ష్యంతో వ్యతిరేక వర్గం పావులు కదుపుతోందని తెలుస్తోంది. అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్ గా మొదటి రెండున్నరేళ్లు చమన్, ఆ తర్వాత గుమ్మగట్ట జడ్పీటీసీ సభ్యుడు పూల నాగరాజు ఉండేందుకు టీడీపీ నిర్ణయించింది. ఒప్పందం మేరకు ఈ ఏడాది జనవరి ఐదున చమన్ రాజీనామా చేయాల్సి ఉండగా ఆయన రాజీనామా చేయలేదు. పూల నాగరాజుకు డబ్బులు ఇచ్చి ఐదేళ్లు తానే చైర్మన్ గా ఉండేందుకు చమన్ ప్రయత్నాలు చేయగా తనకు డబ్బులు అవసరం లేదని ఒప్పందం ప్రకారం చైర్మన్ పదవిని కట్టబెట్టాలని తేల్చి చెప్పారు నాగరాజు. ఈ తరుణంలో గత నెల అమరావతిలోనే తన నివాసంలో అనంతపురం జిల్లా నేతలతో సమావేశమైన A P C M Chandrababu Naidu chairman విషయంపై చర్చించారు. ఈ సందర్భంగా ఒప్పందం ప్రకారం రాజీనామా చేయాల్సి ఉండగా ఎందుకు రాజీనామా చేయలేదని ప్రశ్నించిన చంద్రబాబు తక్షణమే రాజీనామా చేయాలని చమన్ ఆదేశించారు. దీంతో అనివార్య కారణాల వల్ల రాజీనామా చేయలేదని జూలై పదిహేనున రాజీనామా చేస్తానంటూ స్పష్టం చేశారు చమన్. ఈ క్రమంలో డెడ్ లైన్ దగ్గర పడడంతో చమన్ రాజీనామా చేసేందుకు అయిష్టంగా ఉన్నట్లు తెలుస్తోంది. తనను జడ్పీ పీఠంలో కొనసాగించేలా చూడాలని చమన్ సునీతకు విన్నవించినా ఆమె ఈ అంశాన్ని లైట్ తీసుకున్నట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా టీడీపీ అధిష్టానం దగ్గర సునీతకు ప్రాధాన్యత తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో తన మాట సాగనప్పుడు మౌనంగా ఉండడమే మేలని నిర్ణయానికి ఆమె వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో చమన్ విషయాన్ని సునీత చేతులెత్తేసినట్లే అంటున్నారు టీడీపీ నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.